రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు చేయని ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన రాష్ట్రానికి ఏం ప్రయోజనం అంటూ సిపిఐ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో డోన్పట్నంలోని పాత బస్టాండ్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి గో బ్యాక్ మోదీ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి రంగరాయుడు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు సుంకయ్యలు మాట్లాడుతూ ఈ నెల 16వ తేదీన కర్నూలు జిల్లాలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటించనున్నారని, అసలు రాష్ట్రానికి ఆయన 16 నెలల కాలంలో 4 సార్లు పర్యటిస్తే ప్రజలకు ఆయన పర్యటన వల్ల ఏమైనా ఒక్క మేలు జరిగిందా అంటూ గతంలో మన రాష్ట్రానికి చట్టబద్ధంగా ఇచ్చిన ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీ, పోలవరం ప్రాజెక్టు, రాజధాని నిర్మాణం, కడప ఉక్కు పరిశ్రమ నిర్మాణం, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయకపోవటం, ఇలా ఎన్నో హామీలలో ఆయన ఒక్కటైనా నెరవేర్చాడా అంటూ ఈ నెల కర్నూలు జిల్లా పర్యటనలో గతంలో ఇచ్చిన హామీలు అన్నిటినీ నెరవేరుస్తారని ప్రజలకు హామీ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
చేస్తున్నటువంటి నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా నరేంద్ర మోడీ గో బ్యాక్ అనే కార్యక్రమాన్ని నంద్యాల జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. రాయలసీమ ప్రాంత ప్రజానీకానికి పచ్చి మోసం చేసి ఈరోజు విభజన హామీలను అమలు చేయకుండా, రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా, విశాఖ ప్రైవేటీకరణ చేస్తూ ఈరోజు కడప వేలాది మందికి ఉపాధి ఇచ్చేటువంటి కడప స్టీల్ ప్లాంట్ని నిర్మాణం చేపట్టకుండా ఈ రాయలసీమ సస్యశ్యామలకు కావాలంటే సిద్ధేశ్వరం వరకు నిర్మాణం చేపట్టాలని, అదేవిధంగా ఈరోజు శ్రీశైలంకి ప్రధానంగా 4 రాష్ట్రాల కనెక్టివిటీ ఉండే విధంగా శ్రీశైలం రైల్వే ప్రాజెక్టు ఏర్పాటు చేయాలని, ఇలాంటి ప్రకటనలు చేయకుండా కేవలం మీ అంగు ఆర్భాటాల కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ మరొక్కసారి ఈ ప్రాంత ప్రజానీకాన్ని మోసం చేయడానికి వస్తున్నటువంటి నరేంద్ర మోడీ గో బ్యాక్ అనే కార్యక్రమాన్ని ఈరోజు సిపిఐగా వామపక్ష పార్టీలుగా చేపట్టడం జరిగింది. నరేంద్ర మోడీకి సిగ్గుంటే, నరేంద్ర మోడీకి ఏమైనా ఈ ప్రాంతం పట్ల అభిమానం ఉంటే ఖచ్చితంగా ఈ ప్రాంతానికి ఏం చేస్తాడో స్పష్టంగా ఇప్పటికే ప్రకటించాల్సింది. కానీ అలాంటి ప్రకటనలు చేయలేదు. కేవలం వాళ్ళ జీఎస్టీ పేరు మీద 55 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు జీఎస్టీ పేరు మీద ప్రజానికంతా వసూలు చేసి 48,000 కోట్ల రూపాయలు ఊరట కల్పిస్తున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకోవడానికి 3 లక్షల మందిని జనాన్ని సమీకరిస్తా ఉన్నారు. ఎవరి ప్రయోజనం కోసం సమీకరిస్తున్నారు? 55 కోట్లకి లక్షల కోట్లకి లెక్కలెక్కడా? ఈరోజు మరొక్కసారి ప్రజానికాన్ని చెవులో పువ్వులు పెట్టడానికి, ఇంత పచ్చి మోసం చేయడానికి మరొక్కసారి కర్నూలు వేదిక కాబోతా ఉందే. ఈరోజు మీరు ఈ మీ సభా ప్రాంగణాలు ఎక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నారు? రైతుల భూముల్ని దున్ని పడేస్తా ఉన్నారు. మీ పార్కింగ్ కోసం 350 ఎకరాల, మీ సభ కోసం 60 ఎకరాల లేదా మీరు రూట్ల కోసం 7 రూట్ల ఎవరన్నా ప్రజానీకం గమనిస్తారా? కర్నూలు నగరంలో లక్షలాది మంది పట్టేటువంటి స్టేడియాలు ఉన్నాయి, ఎస్టీబీఎస్ కాలేజ్ ఉంది, మున్సిపల్ గ్రౌండ్ ఉంది, అక్కడ పెట్టుకుంటే ప్రజలు హర్షించరా? నీ గొప్పలు చెప్పుకోవడం కోసం ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ మంత్రులు వారం నుంచి ఇక్కడే తిష్ట వేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తా ఉన్నారు. దీన్ని సిపిఐగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎవడబ్బ సొమ్మని మీరు ప్రజాధనాన్ని వృధా చేస్తారు? ఎవడి సొమ్మని చెప్పి ఈరోజు ప్రధానమంత్రి 346 కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు. ఈ ప్రాంతంలో వలసలు పోతా ఉన్నారు, ఇప్పటికే వలసలు పోతా ఉన్నారు. తాగడానికి నీళ్లు లేవు, లేదా బస్సు సౌకర్యం లేదు, లేదా ఈరోజు మీరు వేల ఎకరాల భూములు బలవంతంగా సేకరిస్తా ఉన్నారు. వాళ్ళ పిల్లలకి ఉపాధి ఎక్కడ ఉందని ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలాంటి సమస్యల మీద స్పష్టంగా నువ్వు లేవు కాబట్టి ఈరోజు ప్రధానమంత్రి గో బ్యాక్ అనే నినాదాన్ని సిపిఐగా చేస్తామని చెప్పేసి ఖచ్చితంగా ప్రజానీకం వ్యతిరేకిస్తున్నారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎన్ రంగనాయుడు, సిపిఐ జిల్లా కార్యదర్శి.
విశాఖ ఉక్కు, ఈ విశాఖ ఉక్కు ఆషామాషిగా రాయలేదు. ఆనాడు 62 మంది కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యేలు, సిపిఐ ఎమ్మెల్యేలు, అలాగే ఎంపీలంతా రాజీనామా చేసి 32 మంది బలిదానంతోన ఆ రోజు విశాఖ ఉక్కు సాధించుకున్నారు. అలాంటి విశాఖ ఉక్కును ఈ రోజు 10 సంవత్సరాల కాలంలో ప్రైవేటీకరణలో భాగంగానే విశాఖ ఉక్కులో పనిచేస్తున్నటువంటి 2005 మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరూ కూడా తొలగించారు. అలాగే 4000 మందిని వీఆర్ఎస్ పేరుతోన, ట్రాన్స్ఫర్ల పేరుతోన తొలగించారు. ఇది విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయడంలో భాగం కాదా అని ఈరోజు ఏఐటీసీ తరఫున అడుగుతా ఉన్నాం. ఓ పక్కేమో లోకేష్ గారు అసెంబ్లీలో చెప్తాడు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాదు అంటున్నారు. మరి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా కావాలనుకుంటే ఈరోజు విశాఖ ఉక్కుకు సొంత గనులు ఎందుకు ఏర్పాటు చేయడం లేదు? ఉద్యోగులను ఎందుకు తొలగిస్తా ఉన్నారు? 20,000 ఎకరాలు భూమి, ప్రభుత్వ భూమిని అదాని అంబానీలకు, మిట్టలకు అప్పచెప్తా ఉన్నారు. దేనికోసం అప్పచెప్తా ఉన్నారు? ఓ పక్కేమో గూగుల్ సంస్థ వస్తా ఉంది, టెక్నాలజీ అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు విశాఖ హైదరాబాద్ మించి తయారవుతుంది అంటున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నీకు ఏమైనా తలకాయిందా? నీకేమైనా ముసలి వయసు వచ్చి జ్ఞానం లేకుండా పని చేయడం లేదా? ఈరోజు అడుగుతా ఉన్నాం, విశాఖ ఉక్కులో ఆదాయం వస్తున్నటువంటి విశాఖ ఉక్కును 1,00,000 మందికి పైగా ఉపాధి ఉద్యోగాలు ఇస్తున్నటువంటి దాన్ని ప్రైవేటీకరణ చేసి ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పి అప్పుడు ప్రజలందరికీ మోసం చేసి ఆంధ్రప్రదేశ్ మోసం చేస్తూ ఈరోజు గూగుల్ సంస్థ ద్వారా ఏ విధంగా ఉద్యోగాలు వస్తున్నాయి, ఏ విధంగా గూగుల్ సంస్థ ద్వారా ఈ రాష్ట్రానికి ఆదాయం వస్తుంది? చంద్రబాబు నాయుడు రేపు రాబోయే రోజుల్లో సమాధానం చెప్పాల్సి ఉంటుంది ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రెండు జిల్లాలకు వస్తా ఉన్నాడు నరేంద్ర మోడీ గారు. దాదాపు 7,300 మంది పోలీసులు పెట్టుకొని పోలీసు వలయంలో మీటింగ్ పెట్టుకుంటా ఉన్నాడు. ఈరోజు జీఎస్టీ పేరుతోన ఉత్సవాల పేరు చెప్తున్నారు. జీఎస్టీ రావడం వల్ల ఈ రాష్ట్ర రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ రాకుండా జీఎస్టీ ఉత్సవాలు ఏం ప్రయోజనమని అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకోకుండా, రాయలసీమకి ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వకుండా ఈ రోజు జీఎస్టీ ఉత్సవాల వల్ల ఏం ప్రయోజనం అడుగుతా ఉన్నాం. ఇక్కడ రైతులు పత్తికొండ, ప్యాపిలి, పడమర తాలూకాలంతా కూడా ఈరోజు టమాటా, ఉల్లిగడ్డ పండించిన రైతులు గిట్టుబాటు ధర లేక రోడ్ల మీద పారేస్తా ఉన్నారు. నువ్వేమో జీఎస్టీ వలన ప్రజలకి సంక్షేమం అందిందని చెప్పేసి ఉత్సవాలు చేస్తా ఉంటున్నారు. సిగ్గుందా చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్కి? సిగ్గుందా నరేంద్ర మోడీకి? ఈ రోజు రైతులు ఈ రోజు రోడ్ల మీద పెట్టుబడి పెట్టి రోడ్ల మీద పడేస్తా ఉంటే సిగ్గు లేకుండా ఉత్సవాలు చెప్తారా? ఎవరికి మేలు జరిగింది ఈ రాష్ట్రంలో? ఎవరికి మేలు జరిగింది ఈ రాయలసీమలో? ఈ జిల్లాలకు ఏం న్యాయం జరిగింది? రైతులకు న్యాయం జరిగిందా? విద్యార్థులకా, యువతకా, లేదంటే కార్మికులకా? ఎవరికి మేలు జరిగింది? ఈ రోజు మీరు మోసం కాదా చేసేది? నరేంద్ర మోడీ గారు వస్తా ఉండారంటే ఈ రాయలసీమకు సంబంధించిన ప్రత్యేక ప్యాకేజీ ఈ రాయలసీమ జిల్లాలోన ఈరోజు ప్రైవేటు కాకుండా ప్రభుత్వమే గవర్నమెంట్ సంబంధించినటువంటి విద్యా సంస్థలు, అలాగే వైద్యానికి సంబంధించిన విద్యా సంస్థలు రాయలసీమలో ఏర్పాటు చేయడానికి రేపు బహిరంగ సభ ప్రకటన చేయాలి, ప్రత్యేక ప్యాకేజీ ప్రకటన చేయాలి. ఇక్కడ రైతులను ఆదుకోవడానికి ఒక నిర్దిష్టమైనటువంటి ప్యాకేజీ ప్రకటించాలి నష్టపరిహారం అందించేందుకోసం.